ఇక ఎట్టి పరిస్థితులలో ఆమె సంతానమునకు రాజ్యము రాదని రూఢమైపోయింది. అయినప్పుడు ఎందుకు ఇవ్వాలి పిల్లని? కాబట్టి ఎవరడ్డో వాడే వచ్చి అడిగాడని పిల్లనిచ్చేయినా ఇవ్వను అన్నాడు. వెంటనే దేవవ్రతుడు ఆయన ముందు చూపుతోనే వెళ్ళాడు. వెళ్ళినప్పుడే తనతో పాటు కొంతమంది పెద్దలు, అంటే సామంతరాజులు, పురోహితులు, మంత్రులు, ఇటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళాడు కదా. వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు, ఈ మాటలు జరుగుతున్నాయి. ఆయన ఉత్తర క్షణంలో లేచన్నాడు, వినుడు, ప్రసిద్ధులైన పృథివీపతులిందరు నీ గురు ప్రయోజనమున చేసి తిన్ సమయ సంస్థితి ఈ లలితాంగికుద్భవించిన తనయుండ రాజ్యమును చెయ్యగనర్హుడు వాడు మాకు ఎల్లను పతి వాడ కౌరవ కులస్థితికారుడు దార సంపదన్. ఆయన లోకంలో ఎప్పుడూ ఎక్కడా ఎవ్వరూ అనడానికి కూడా సాహసించనటువంటి మాట ఒకటి అన్నాడు. వినుడు ప్రసిద్ధులైన పృథివీపతులిందరు. ఇక్కడ ఇంతమంది రాజులు ఉన్నారు ఈ సభలో. ప్రధానంగా ఇది రాజ్యానికి సంబంధించిన సమస్య కదా. నేను మీ అందరి ఎదుట ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నే గురు ప్రయోజనమున చేసి తిన్ సమయ సంస్థితి. మా నాన్నగారి యొక్క ప్రయోజనాన్ని అపేక్షించి నేను ఒక గొప్ప ప్రతిజ్ఞ చేసి ఒక కొత్త నియమాన్ని అమలులోకి తీసుకొస్తున్నాను. ఈ లలితాంగికుద్భవించిన తనయుండ రాజ్యమును చేయగనర్హుడు. ఈ సత్యవతీదేవికి మా నాన్నగారికి కలిసి జన్మించినటువంటి కుమారుడు ఎవరుంటాడో ఆ కుమారుడే రాజ్యమును చేస్తాడు తప్ప నేను రాజ్యము చెయ్యను, రాజ్యమును పరిత్యజిస్తున్నాను, నాకు రాజ్యాధికారము లేదు, వదిలిపెట్టేస్తున్నాను. కాబట్టి వాడమాకు ఎల్లను పతి, అతనే మా అందరికీ కూడా పోషకుడు, అతనే మా అందరికీ ప్రభువు. నేను ప్రభుత్వాన్ని అడగను, నేను పరిపాలన చెయ్యను. వాడ కౌరవ కులస్థితికారుడు దార సంపదన్, అతని సంతానమే భవిష్యత్తులో రాజ్యాన్ని కూడా స్వీకరిస్తుంది. కాబట్టి నా సంతానము రాజ్యాన్ని తీసుకోదు, నేను రాజ్యాన్ని తీసుకోను. అంటే ఇప్పుడు ఒక మహాత్యాగాన్ని చేస్తున్నాడు భీష్ముడు. మొట్టమొదట ఏది వదిలిపెట్టాడు అంటే కనకమును వదిలిపెట్టాడు. కనకము అన్న మాటకి నేను ప్రతిపాదనలో తీసుకుంటున్నది ఇది అంటే సమస్త రాజ్యాధికారాన్ని, రాచభోగాలను వదిలిపెట్టేశాడు. ఇది ఎవరి జీవితంలోనూ కూడా అంత తేలికైన విషయం కాదు. అధికారము అనేటటువంటిది ఒక మత్తైనటువంటి ఆనందదాయకమైనటువంటి లక్షణం.
దాన్ని వదిలిపెట్టేసుకోవాలి అని అంత తొందరగా ఎవరనుకుంటారు? పైగా అసలు రుచి చూశాడా? అసలు మహారాజుగా కూర్చున్నాడా? అసలు కూర్చోని వాడు నాకు ఈ రాజ్యం అక్కర్లేదు, ఇక పైన నేను రాజ్యం చెయ్యను, పోనీ తాను బలహీనుడైతే, తనకి శక్తి లేకపోతే, తాను యుద్ధాలు చెయ్యకపోతే, తాను అస్త్రశస్త్ర విశారదుడు కాకపోతే, తనకి శాస్త్రపాండిత్యం లేకపోతే, పరిపాలనా దక్షుడు కాకపోతే, జన్మతః వైక్లభ్యములుంటే, వ్యసనపరుడైతే, మహాపాతకములు చేసినవాడైతే, రాజ్యమును విడిచిపెడితే అది సమర్థించవచ్చు.